అందరికీ నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక జర్నలిస్టు, ఒక కాలమిస్టు, ఒక మంచి వ్యాఖ్యాత, సో ఒక మంచి రైటర్, ఒక మంచి విమర్శకుడు, అన్నిటికీ మించి ఒక పెద్ద పొలిటీషియన్ కూడా తెర వెనక. సరే, ఆ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన సొంత పత్రిక ఆంధ్రజ్యోతిలో ఈరోజు కొత్త పలుకు అని ఒకటి వచ్చారు. ప్రతి సండే వారం వారం ఆయన వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని ఏబిఎన్ ఛానల్లోనూ కొత్త పలుకు అని ఆంధ్రజ్యోతి పత్రికలోనూ వస్తుంది కదా. దానిలో ఈరోజు ఆయన జ్యుడిషియల్ సిస్టమ్ మీద కొన్ని కామెంట్స్ చేశారండి. ఇది జ్యుడిషియల్ యారగెన్సీ కాదా అని హెడ్డింగ్ పెట్టి ఆయన కొన్ని అంశాలు రాశారు. ఇందులో నేను ఆయన్ను విమర్శించను, లేదా అలాగని ఆయన్ని పాయింట్అవుట్ చేయను, అలాగని నేను అది సమర్థించట్లేదు. కానీ నాకు తెలిసిన అంశాలు, ఆయన జ్ఞానంతో పోలిస్తే నాకున్నది మిడిమిడి జ్ఞానమే, ఆయనకున్న అనుభవంతో పోలిస్తే నాకున్నది చిన్నపాటి అనుభవమే, ఆయనకున్న నాలెడ్జ్ ఆయనకున్న నెట్వర్క్తో పోలిస్తే నేను నిమిత్త మాత్రం చాలా చిన్నది. కాకపోతే బేసిక్ కామన్ సెన్స్, ప్రతి మనిషికి కూడా బేసిక్ కామన్ సెన్స్ అనేది కొంచెం ఉంటుంది. కాస్త లోక జ్ఞానమో లౌకిక జ్ఞానమో ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి ఆయన రాసిన వాటిల్లో నాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, కొన్ని కరెక్ట్ అనిపించాయి. ఒకసారి చూద్దాం. మన న్యాయ వ్యవస్థలో కొన్ని సందర్భాలులో పరిణితి ప్రదర్శిస్తుండగా కొన్ని సందర్భాల్లో దూకుడుగా వ్యవహరిస్తోంది. కొన్ని కేసులు విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేస్తున్న వ్యాఖ్యలు జ్యుడిషియల్ యారగెన్సీగా తలపిస్తున్నాయి. నిజమే, న్యాయ వ్యవస్థలో కొన్ని తీర్పులు మరీ ఇబ్బందికరంగా ఉంటున్నాయి. ఉదాహరణకు మొన్న మధ్య అలహాబాద్ హైకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చింది. అలహాబాద్ హైకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చింది. ఏంటది? 12 ఏళ్ల బాలిక చున్నీ లాగితే అది అత్యాచార ప్రయత్నం కాదు అని ఒక జడ్జి గారు తీర్పు ఇచ్చారు. ఒక అమ్మాయి చున్నీ లాగితే అత్యాచార ప్రయత్నం కిందకు రాదు, లైంగిక దాడి కిందకు రాదు అని తీర్పు ఇచ్చారు. అది తప్పుడు తీర్పే కదా. అలా కొన్ని సందర్భాల్లో ఇస్తున్న కొన్ని తీర్పులు వివాదాస్పదం అవుతున్నాయి, కొత్త చర్చకు దారితీస్తున్నాయి. అదే సందర్భంలో ఈరోజు ఏబిఎన్ఆర్కే గారు ప్రస్తావించిన కొన్ని అంశాలు నేను చెప్తాను. ఆయన ఏమన్నారంటే, ఏ విషయంలోనైనా గడువు అనేది ఉండాలనేది జనాభిప్రాయం. సరైన సమయంలో సరైన మందు వాడినప్పుడే రోగం నయమవుతుంది. రాజ్యాంగం ప్రకారం గవర్నర్లకు రాష్ట్రపతికి గడువు విధించే అధికారం న్యాయ వ్యవస్థకు లేకపోవచ్చు. అలాగని ఎవరికి వారు చేతులు ముడుచుకుని ఉండిపోతే ప్రయోజనాలు ఏం కావాలి? మంచి ప్రశ్న వేశారు. ఇది కరెక్టే. ఇక్కడ దీనికి సొల్యూషన్ ఏమిటంటే, రాజ్యాంగంలో గవర్నర్లకు రాష్ట్రపతికి గడువు విధించాలని ఎక్కడా లేదు. రాజ్యాంగంలో లేనప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పకూడదు. కోర్టులు ఏం చేయాలి? రాజ్యాంగానికి లోబడి చట్టానికి లోబడే పనిచేయాలి కోర్టులు. అంతే తప్ప రాజ్యాంగంలో లేని అంశం మీద కోర్టులు తీర్పులు ఇవ్వకూడదు.
సో ఇక్కడ రాజ్యాంగంలో లేదు, రాష్ట్రపతికో లేదంటే గవర్నర్కో గడువు విధించాలనేది రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగంలో లేనప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది? సో గడువు లేదు, గడువు విధించడం సబబు కాదు అని చెప్పింది. సో ఇది రాజ్యాంగంలో చేర్చాలి అంటే రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ చేయాల్సింది పార్లమెంటులో కదా, లోక్సభలో చేయాలి, ఆ తర్వాత రాజ్యసభలో చేయాలి, ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదించాలి. ఇదంతా జరగాలి. ఇదంతా జరగాలి అంటే కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చేయాలి. సో ఇక్కడ గడువు విధించడం వలన ఎవరికి నష్టం? కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళకి నష్టం. చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించండి ఈ పాయింట్. గడువు విధించడానికి చట్టం చేయాలి, అదే రాజ్యాంగ సవరణ చేయాలి అనుకుందాం. రాజ్యాంగ సవరణ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు. కానీ రాజ్యాంగంలో అది లేకపోవడం వల్ల వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో గవర్నర్లను వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వాడుకొని వాళ్ళకి నచ్చని బిల్లులను ఆమోదింపజేయట్లేదు. అదే రాజ్యాంగంలో చేర్చారు అనుకోండి, ఇదిగో ఈ బిల్లుకు 3 నెలలు గడువు ఉండాలి, 6 నెలలు గడువు ఉండాలని రాజ్యాంగంలో చేర్చారు అనుకోండి, వాళ్ళ ఆటలు సాగవుగా, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళ ఆటలు సాగవుగా. కాబట్టి దీని మీద రాజ్యాంగ సవరణ జరగట్లేదు, రాజ్యాంగపరంగా చర్చ జరగట్లేదు. సో కోర్టు కూడా ఏమీ చేయలేదు, రాజ్యాంగంలో లేని అంశాల మీద కోర్టు ఏమీ చేయలేదు. ఇది జాగ్రత్తగా ఆలోచించాలి. ఆయన రాసిందైతే ప్రజా ప్రయోజనాలు ఏం కావాలి అని. తర్వాత మా ఆదేశాలు అమలు చేస్తారా లేదా, కొత్త సంవత్సరం రోజున ఎక్కడ ఉండాలో, ఉంటే అంటే జైల్లో ఉంటారో బయట ఉంటారో తేల్చుకోండి అని సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్ను ఉద్దేశించి కఠినంగా వ్యాఖ్యానించింది. గవర్నర్కు గడువు విధించే అధికారం లేనప్పుడు లెజిస్లేచర్ అధిపతికి గడువు విధించడంతో పాటు కోర్టు ధిక్కారం కింద జైలుకు పంపే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుందా అని రాశారు. దీనికి పూర్తిగా తెలుసుకోవాలంటే మనం మళ్ళీ రాజ్యాంగంలోకి వెళ్ళాలి. రాజ్యాంగ సవరణ 52వ రాజ్యాంగ సవరణ 1985లో జరిగింది. 52వ రాజ్యాంగ సవరణలో పార్టీ ఫిరాయింపుల అంశాన్ని తీసుకొచ్చారు. పార్టీ ఫిరాయించడానికి సంబంధించి కొన్ని అర్హతలు అనర్హతలు పెట్టారు. పలానా సందర్భంలో పార్టీ ఫిరాయించినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు అని ఉంది, వాళ్ళ మీద అనర్హత వేటు వేయొచ్చు అని ఉంది. అంటే ఇది రాజ్యాంగానికి లోబడిన అంశమే కాబట్టి సుప్రీంకోర్టు లెజిస్లేచర్ అధిపతికి టైం గడువు విధించింది. అంటే ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఆలోచించాల్సింది ఏంటంటే కాన్స్టిట్యూషనల్ లిమిట్స్లో ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్న వాటి మీద సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు, రాజ్యాంగంలో లేని వాటి మీద సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడానికి లేదు. సో ఇక్కడ 52వ రాజ్యాంగ సవరణ ప్రకారం పార్టీ ఫిరాయించడం అనేది నేరం కాబట్టి దాని మీద మీరు చర్య తీసుకోండి, అది రాజ్యాంగంలో ఉంది, పలానా చట్టంలో ఉంది, పలానా క్లాజులో ఉందని ఉంది, దాని ప్రకారం చర్య తీసుకోమని మాత్రం కోర్టు లెజిస్లేచర్ అధిపతికి చెప్పే అధికారం ఉంది, ఉంటుంది. కానీ అంటే ఇక్కడ ఆర్కే గారు రాసింది ఆ కాంగ్రెస్ పార్టీని ఆయనలో ఉన్న పొలిటికల్ అజెండా ఇక్కడే కనిపిస్తోంది. మేబీ ఒకసారి కొంచెం సున్నితమైన అంశం ఇది అర్థం చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్కే గారికి తెలియదని నేను చెప్పట్లే, తెలిసినా సరే అన్నీ చెప్పాలని లేదు, కొన్ని కొన్ని దాయొచ్చు.
ఇక యాజ్ యూజువల్గా న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారం విషయంలో అంతులేని జాప్యం జరుగుతోంది అని చెప్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయమే తీసుకుందాం. ఆయన దాదాపుగా 13 ఏళ్ళుగా బెయిల్ మీదే ఉన్నారు. మధ్యలో 5 ఏళ్ల పాటు సీఎంగా పనిచేశారు. ఇది ఎంత కరెక్టే, నిజమే. 5 ఏళ్ల పాటు సీఎంగా పనిచేశారు. ఆయనపై నమోదైన అవినీతి కేసుల్లో కనీసం విచారణ కూడా ప్రారంభం కాలేదు. గడువు లేకపోవడం వల్లనే కదా ఇదంతా జరుగుతుంది, నిజమే. ఈ విషయంలో న్యాయ వ్యవస్థ ఫెయిల్యూర్ ఒప్పుకోవాలి. ఒక వ్యక్తి 11 సిబిఐ కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్న వ్యక్తి, ఆయన 43,000 కోట్ల అవినీతి చేశాడని చెప్పి సాక్షాత్తు సిబిఐ కూడా కోర్టులో ఛార్జ్షీట్ వేసిన వ్యక్తి 13 సంవత్సరాలుగా బెయిల్ మీద బయట ఉన్నారంటే, బెయిల్ షరతులు బేషరతుగా ఉల్లంఘిస్తున్నారంటే, కోర్టు విచారణకు కూడా హాజరవ్వడం లేదంటే, సంవత్సరాల తరబడి ఈ కేసు విచారణ ముందుకు వెళ్ళడం లేదంటే వ్యవస్థల ఫెయిల్యూర్ కాదా? న్యాయ వ్యవస్థ ఫెయిల్యూర్ కాదా? ఈ కేసులో, ఈ విషయంలో ఏబిఎన్ఆర్కే గారి పాయింట్ను మనం ఒప్పుకోవాల్సిందే. ఎట్టకేలకు 6 ఏళ్ల తర్వాత జగన్ రెడ్డి సిబిఐ కోర్టు ఎదుట హాజరయ్యారు. నిందితులు ఎవరైనా వారి కోసం కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడి ఉండాలి. జగన్ రెడ్డి మాత్రం సాక్షులను కేటాయించిన చోట కూర్చున్నారు అని న్యాయస్థానంలో ఉన్నది రాసుకొస్తూ, జగన్ రెడ్డికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయేమో తెలియదు. ఆయన నిందితులకు కేటాయించిన స్థానంలో కూర్చోలేదు. కుశల ప్రశ్నలు వంటివి ప్రశ్నలు అడగడానికి జగన్ రెడ్డిని కోర్టుకు ఎందుకు పిలిచారో అర్థం కాలేదు అని మరో అంశాన్ని కూడా లేవనెత్తారు. ఎంపిక చేసిన సందర్భాల్లో మాత్రమే జగన్ రెడ్డి బలప్రదర్శన ఎందుకు చేస్తున్నారనేదే కీలకం. తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఆయన తరచూ విజయవాడ ఎయిర్పోర్టుకు వెళతారు. అప్పుడేమి జనం పోటెత్తరు. నిజంగా ఆయనపై ప్రజాభిమానం ఉప్పొంగుతుంటే కాలు బయట పెట్టిన ప్రతిసారి జనం పోటెత్తాలి కదా. ఇది అంత తెలియదేముంది. వాళ్ళు అక్కడ బల ప్రదర్శన చేయాలనుకున్నారు, చేశారు. కోర్టుకి ఒక సిగ్నల్ ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. అది ప్యూర్లీ రాజకీయ ఎత్తుగడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. సో ఇక్కడ ఓవరాల్గా ఏబిఎన్ఆర్కే గారు రాసిన దానిలో కొన్ని అంశాలు నేను స్పృశించాను. ఇక్కడ ఏదో ఆయన్ని విమర్శించడానికో లేదా తప్పు పట్టడానికో నా ఉద్దేశం కాదు. మన సబ్స్క్రైబర్స్కు ఒక వాస్తవాన్ని చెప్తామని. Thank you.